హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు మామిడికాయ పప్పు చేస్తున్నా చూడండి. ఫస్ట్ పప్పును ఉడకబెట్టుకొని కొంచెం ఉడి పప్పు ఉడికాక అందులో మామిడికాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. తర్వాతకి పోపు వేసుకోవాలండి. పోపు వేసి చూపిస్తా ఆగండి. మీలో ఎంతమందికి ఇష్టమండి మామిడికాయ పప్పు? మార్నింగ్ వంట చేశాను కానీ ఎగ్ ఎగ్ రైస్ చేసి పిల్లలకి బాక్స్ చేశానండి. ఇక మా హస్బెండ్ ఇప్పుడు లేట్గా పప్పు తీసుకొచ్చాడు. పప్పు తీసుకొస్తే ఇప్పుడు మామిడికాయ పప్పు చేస్తున్నా చూడండి. ఉడికింది, పోపు వేసుకోవాలి. గోస గోస అవుతుందండి వంట చేయాలంటే వంట రూమ్ నుండి ఎండకు అంత ఆగమాగం అవుతుంది. హస్బెండ్ లంచ్కి వస్తా అని చెప్పాడు, ఫోన్ చేయాలండి. పూర్తిగా ఉడికిపోయింది పప్పు. మామిడికాయలు ఇలా మనం ముక్కలు ముక్కలుగా కట్ చేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. కొంతమంది తురిమేస్తారు కానీ అంత టేస్ట్ అనిపించదు, మనకు నచ్చదండి. ఇలా వేసుకుంటే మంచిగా ముక్క ముక్క ముక్కకు ముక్క తగులుతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. పోపు వేసి చూపిస్తానండి. ఉప్పు ఆల్రెడీ వేసాను కానీ కొంచెం అంత కారం కూడా వేసుకోవాలండి. ఇలా అయింది పోపు. పోపు అయ్యాక పప్పులో వేసుకోవాలండి. కరివేపాకు వేస్తే అంత నూనె అంతా మీదనే తిరుగుతుందండి చూడండి. ఏం చేయాలి, ఇక ఆగమాగం అవుతుంది పని అంతా. నా పని ఆగా ఉంటుందండి కొంచెం ఎట్లయినా. చూడండి, ఇదంతా పప్పులో వేసుకోవాలి. వీడియో మీద ఇంట్రెస్ట్ పని మీద లేదండి నాకు. చూడండి ఎట్లా అయిందో, నా పని అంతా ఆగమాగం అవుతుంది. వీడియో తీసుకుంటా మీ పప్పు చేస్తుంటే పప్పు అంతా మొక్కన పడుతుందండి. రెడీ అండి యమ్మీ యమ్మీ పప్పు. మీరు కూడా ఇలా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. సరే అండి, ఉంటా, బాయ్, లేట్ అవుతుంది, తినేయాలి.